Welcome to me vantillu.
ఇవి రెండు కేజీలు ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలు బాగుంటాయి taste. పెద్ద ఉసిరి అయితే వగరుగుంటాయి కానీ ఇవి బాగుంటాయి taste. ఇవి కడిగి శుభ్రం చేసుకొని, ఒక్కొక్క కాయ తుడవాలంటే కష్టం కదా, టమాటాలు మామిడికాయలు అయితే అలా తుడుచుకోవచ్చు. ఇట్లా ఒక క్లాత్ తీసుకొని ఈ క్లాత్లోకి ఇట్లా తుడిసేసేసేయండి. ఇలా పోసేసి మళ్ళీ కొంచెం కాయలు తీసుకొని ఇలా ఇలా తుడిసేయండి. అన్నీ అలానే చేసేసాను నేను. మామూలు కొంచెం తడి ఉంటుంది కదా, ఒక్కొక్క కాయ తుడవలేదు కాబట్టి ఇవి ఫ్యాన్ కింద పెట్టేసేయండి. ఒక అరగంట ఫ్యాన్ కింద పెట్టి ఫస్ట్ ఇట్లా ఆరంగానే మళ్ళీ కలిపెట్టేసి అడుగు కూడా ఫ్యాన్ కింద పెట్టి ఆరనివ్వండి. రెండు వందలు చింతపండు తీసుకొని దీంట్లో పీసులు చెక్కులు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఇలా శుభ్రంగా శుభ్రం చేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి. ఇలాగా వాటర్ వేసేసి దీన్ని పక్కన పెట్టేయండి. ఇది బాగా నానాలి. ఇవి బాగా ఆరిపోయినాయి. ఆరిపోయిన తర్వాత కొలుసుకోవాలి మనము. ఇది కేజీ డబ్బా.
కరెక్ట్గా రెండు కేజీలు అయినాయి. ఈ కొంచెం కాయలు మా అమ్మాయిలు ఉత్తయ్య తినేసేస్తారు, ఉప్పులో అద్దుకొని తినేస్తారు. ఇవి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఒక గంట ఆవాలు వేసుకోండి. అది అలా చిట్టపట్ట అంటున్నాయి కదా, చాలా ఆపేసి అదే గంటతో హాఫ్ గంట తీసుకోండి. అవి ఫుల్ తీసుకున్నాం కదా, ఇవి హాఫ్ గంట తీసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చినాయి చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నేను పచ్చళ్ళు పెట్టాలంటే ఈ గ్లాస్నే గిద్దలాగా చేసుకున్నాను. ఇది గిద్ద కల్లుప్పు. ఇది కల్లుప్పే taste బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట మన కల్లుప్పు. రెండు గ్లాసులు కల్లుప్పు అంటే రెండు గిద్దలు కల్లుప్పు. దీన్ని మెత్తగా గ్రైండ్ చేయండి. కల్లుప్పు ఇలా మిక్సీ చేస్తే ఇలా మెత్తగా వచ్చేసింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని వేపుకున్న ఆవాలు గ్రైండ్ చేసుకోండి. ఆవాలన్నీ మిక్సీ చేసుకున్న తర్వాత చిన్నులపాయలు రెండు పాయలు ఇలా వలిసి వేసుకోండి. ఇది మళ్ళీ గ్రైండ్ చేయండి. వేపిన మెంతులు గ్రైండ్ చేయండి. మెంతిపిండి కూడా ఇలా మెత్తగా చేసి ఇది ఒక పక్కన పెట్టేసేయండి. చింతపండును నానబెట్టాం కదా, నానబెట్టిన చింతపండు బాగా నానిపోయింది. దీన్ని పిసికి రసం చేసుకోవాలి, కానీ అది కష్టం కదా రసం తీయడానికి, అందుకని easy మార్గం చెప్తున్నా నేను. ఈ నీళ్లు రాకుండా ఈ ఈ చింతపండు అంతా మిక్సీ బౌల్లో వేసుకోవాలి. ఇలా మొత్తం చింతపండు తీసుకొని ఈ మిక్సీ చేసుకోవాలి. ఇలా ఒకసారి తిప్పిన తర్వాత నానబెట్టుకున్నప్పుడు కొంచెం గుజ్జు మిగిలింది కదా, ఆ గుజ్జు కూడా దీంట్లో వేసి ఇది మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేయండి. ఒకసారి కూడా బాగా గ్రైండ్ చేసిన తర్వాత మెత్తగా చేసిన తర్వాత ముందు నానబెట్టుకున్న గిన్నెలోకే ఈ గుజ్జంతా తీసేసుకోండి. ఈ మిక్సీ బౌల్లో కూడా కొంచెం వాటర్ వేసేసుకొని ఇదంతా తొలిపి ఈ గిన్నెలో పోసేసేయండి. మిక్సీ చేసిన తర్వాత వాటర్ వేసుకోండి. కొంచెం చిక్కగా ఉన్నా ఇంకొంచెం వాటర్ వేసుకోండి. చింతపండు రసం అయితే ఇలా ఉండాలి, ఉడికేసరికి ఇంకా చిక్కబడుద్ది కదా, ఇలా ఉండాలి. చింతపండు రసము స్టవ్ మీద పెట్టి కలిపెడుతూ చిక్కబడేదాకా ఉడకనివ్వండి. అది ఎలా చిక్కబడాలో నేను చూపిస్తాను.
చింతపండు రసము ఇలా టొకటొక ఉడకసాగిన తర్వాత మూత పెట్టి ఇట్లా కొంచెం ఇట్లా దోర ఇట్లా పెట్టండి. పూర్తిగా పెడితే పొంగిపోద్ది. అట్లా పెట్టి చిక్కబడేదాకా ఉడకని చాలా చిక్కగా అయింది. ఫస్ట్ మనము చింతపండు మిక్సీలో వేస్తే ఎలా వచ్చిందో గుజ్జుగా అలా వచ్చేసింది కదా, అట్లా చేసుకోవాలి. అంటే మనం పోసిన నీళ్ళన్నీ ఇనికిపోయి చిక్కబడిపోయి పులుసు బాగా చిక్కగా అనిపించాలి. ఎందుకంటే పాడైపోకుండా ఉంటుంది ఇలా చిక్కగా ఉంటే. ఇక చిటికెడు పసుపు వేసుకోండి, ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా బాగుంటుంది అనమాట పసుపు వేస్తే. మిక్సీ చేసిన కల్లుప్పు దీంట్లో వేసేసేయండి. చింతపండు వేడిగా ఉన్నప్పుడే ఇది వేసేస్తే కరిగిపోద్ది. కలబెట్టేసేయండి. ఒక అరకేసి నూనె వేసుకోండి, శనగ నూనె వేసుకోండి. ఆరబెట్టుకున్న ఉసిరికాయలు చూడండి ఎంత బాగున్నాయో, తాజాగా చెట్టుకాయలు ఇవి. మా వారు ఆఫీస్లో ఉంటే తీసుకొచ్చాడు. నాకు ఈ పచ్చడి అంటే భలే ఇష్టము. నేను దొరకకపోతే మార్కెట్లోనైనా తీసుకొచ్చుకొని పెట్టుకుంటాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, తొందరగా ఏగుతాయి. మీడియం ఫ్లేమ్లో పెడితే లేట్ అయిపోద్ది. ఇలా కలిపెడుతూ వేపుకోకపోతే మాడినట్టు అవుతాయి అన్నమాట. ఇదిగో ఇలా ఏగినవి. కాయ అంతా చిన్నది అయిపోయినట్టు అయిపోయి, కాయ చిన్నదైపోయి దోరగా ఉంది చూడండి, బ్రౌన్ కలర్గా. ఇలా వస్తే సరిపోద్ది, తీసేయడమే. మనకు గుర్తు ఏంటంటే ఆయిల్ నురుగులంతా అయిపోయి కామ్గా అయిపోయినట్టు అయిపోద్ది ఆయిల్. అప్పుడే అర్థమైపోద్ది మనకి ఏగినట్టు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చి చిన్నవి అయిపోయినప్పుడు తీసేసుకోవడమే. ఎర్రగా రేగి పళ్ళు ఉన్నట్టు వచ్చినాయి కదా, చిన్న రేగి పళ్ళు ఉంటాయి చూడండి, బళ్ళ మీద అమ్ముతారు. ఆ రేగి పళ్ళు ఉన్నట్టున్నాయి. అలా దోరగా ఏగాలి. ఏగితేనే నిలవ ఉంటుంది పచ్చడి, బాగుంటుంది. పచ్చి పచ్చిగా వేపుకుంటే నిలవ ఉండదు ఎక్కువ రోజులు. దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న మెంతిపిండి, ఉల్లిపాయలు, ఆవాలు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి.
ఊరికి ఎక్కువ కలిపెట్టద్దు, ఊరికి ఇలా అనుకోవాలి, కాయలు చిదిరిపోయినట్టు అవుతాయి. ఊరితే అలా మనం గ్రైండ్ చేసుకున్న చింతపండు ఉప్పు పేస్ట్ దీంట్లో వేసుకోవడం. ఇదే గుజ్జు వచ్చిద్ది. ఈ చింతపండు లేకపోతే అసలు గుజ్జే రాదు. కారం గిద్ద రెండు గిద్దలు వేయాలి. ఇట్లా తలకట్టుతోటి వేయాలి, ఫుల్ వేయకూడదు. ఉప్పు ఫుల్ వేసాం కదా, కారం తలకట్టు వేయాలి. చిదిరిపోయేలా కాకుండా ఇలా చేసేసుకోండి. పైనుంచి కింద దాకా ఇలా కలుపుకోండి. ఎట్లంటే అట్లా కలిపెడితే కాయ చిదిరిపోద్ది. ఉసిరికాయలు మనం ఫ్రై చేసాం కదా, ఆ నూనె వడకట్టుకొని దీంట్లో వేసుకోవాలి. అదంతా ఉంటుంది ఆ వేగినందుకు. అర కేజీ నూనెతో వేపాను కదా కాయలు, ఆ నూనె దీంట్లో పోస మూత పెట్టేసి ఈరోజంతా ఊరనివ్వండి. నిన్న కలిపి పచ్చడంతా ఇట్లా మూత పెట్టి పెట్టాం కదా, ఇదంతా బాగా కలిపేసి ఇది ఉప్పు కారం చూసుకోండి.
గోరువెచ్చని చేసుకోవాలి నూనె. తాలింపు గింజలు వేయడానికి రెడీగా ఉన్నట్టుంది కదా, అట్లా.
గోరువెచ్చని చేసుకున్న నూనె దీంట్లో వేసేసుకోవాలి. ఇది బాగా కలిపేసేసుకొని, అంటే ఇప్పుడు దీనికి కొలతలు ఎలా అంటే రెండు కేజీలకి చెప్తున్నాను నేను, దాన్ని బట్టి మీరు ఎంత చేసుకోవాలంటే దాని అట్లా చేసు. కేజీ నూనె, రెండు గిద్దలు కల్లుప్పు. కల్లుప్పుకి సాల్ట్కి మళ్ళీ తేడా ఉంటుంది. తలకట్టు రెండు గిద్దలు కారం, అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. ఇలా మొత్తం కలిపేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఎన్ని రోజులైనా మీకు కలర్ మారకుండా ఫ్రెష్గా ఉంటుంది. చేసేస్తే కలర్ మారకుండా బాగుంటుంది. ఎక్కువ పచ్చడి చేసుకుంటే తాజాగా అప్పుడే చేసిన పచ్చడిలాగా ఉండాలి అంటే చేసిన మూడో రోజు ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా సరే అప్పుడు చేసిన పచ్చడిలాగా తాజాగా ఉంటుంది. కొద్ది పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు, నెల రోజుల వరకు బాగుంటుంది. ఇలా చేసుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, కలర్ కూడా మారకుండా. ఈ కొలతలతోటి ఎన్ని కేజీలైనా ఈజీగా పెట్టేసుకోవచ్చు.